హలో అండి, ఈరోజు వీడియోలో క్యారెట్ బీట్రూట్ హల్వా చూపించాను. మరి దీని తయారీకి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. మరి ఈ క్యారెట్ బీట్రూట్ని రెండు ఒక్కొక్కటి అర కేజీ చొప్పున తీసుకొని ముందు వీటిని శుభ్రంగా కడిగి ఇలా పీల్ చేసుకోండి. ఇలా ఒక్కొక్క క్యారెట్ని ఇలా శుభ్రంగా పీల్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఎప్పుడు కూడా మార్కెట్ నుంచి తీసుకొచ్చే కూరగాయలు ఏమన్నా కూడా మనం తొక్క తీసినప్పటికి ముందు కడుక్కోవాలి. ఉప్పు వేసి కొద్దిసేపు నానబెట్టుకొని కడుక్కుంటే మంచిది. ఎందుకంటే పురుగు మందులు అవి వస్తాయి కదా, అందుకని చెప్పి ఆ పురుగు మందులు కానీ ఈ దుమ్ము ఇలా ఎక్కడ పడితే అక్కడ పెడతారు కాబట్టి ముందు శుభ్రంగా కడుక్కొని అప్పుడు ఇలా తొక్క తీసుకోవటం కానీ కోసుకోవటం కానీ చేయండి. మరి ఇలా బీట్రూట్ని కూడా తీసుకొని శుభ్రంగా మొత్తం ఇలా తొక్క తీసి పెట్టుకోండి. తర్వాత వాటికి ఉన్న ఈ కొసల్ని ఇలా శుభ్రంగా కట్ చేసుకోండి. ఇలా బీట్రూట్కి ఇలా ఉండే చివర వేర్లు వీటన్నిటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. ఎందుకంటే భూమిలోంచి తీసినాయి కాబట్టి లోపల మట్టి అది ఉంటుంది, ఇసుక అవి కడిగాము అయినా కూడా ఏమి లేకుండా ఒకసారి చూసుకోండి. అలాగే ఈ క్యారెట్లకు కూడా ఈ తల వైపు తోక వైపు కూడా శుభ్రంగా నీట్గా కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఒకసారి మంచినీటితో లైట్గా కడుక్కొని ఇప్పుడు తురుముకోండి. ఇలా తురిమేదానికి మీకు రకరకాలు ఉంటాయి కదా, అయితే ఈ తురిమి కూడా సైజులు ఉంటాయి. సన్నగా కావాలంటే ఇటువైపు తురుముకోండి. చూడండి, నేను ఇటు సన్నగా ఉన్న వైపే తురిమాను అనమాట. ఎందుకంటే మనం తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇదిగో చూడండి, ఒకసారి ఈ సైజు వస్తే చాలా ఉంటుంది మనకి. ఇలా వడగిన్నెలో ఎందుకు పెట్టానంటే మన ప్లేట్ మీద పెడితే ఇది పెట్టి గీరాలంటే స్లిప్ అయిపోద్ది, అందుకని ఇందులో పెట్టాను అనమాట. ఒకసారి తర్వాత క్యారెట్ గీరుకున్న తర్వాత బీట్రూట్ కూడా తురుముకుందాం. అయితే బీట్రూట్ తురిమేటప్పుడు ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది, కారిపోద్ది అనమాట. అందుకని నేను మార్చి ఇప్పుడు మళ్ళీ అవతల గిన్నెలో పెట్టి మొత్తం తురిమేసాను. ఒకసారి చూడండి, ఇది ఈ రెండు బీట్రూట్లకి ఇంత వచ్చిందనమాట. ఇప్పుడు ఈ తురుమును కూడా క్యారెట్ తురుముతో కలిపేసుకుందాం. ఎందుకంటే రెండు కలిపి కదా చేస్తుంది హల్వా. ఇలా రెండింటిని కలిపి పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. అందులోకి సరిపడా నెయ్యి వేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని అందులో వేసుకుందాం. అయితే ఎప్పుడు కూడా జీడిపప్పు కిస్మిస్లు డైరెక్ట్గా వేయకుండా కడిగి వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా బయట కాల్చి అలా మరి ప్రాసెస్ చేసి పెడతారు కాబట్టి కడిగి వాడుకోవటం మంచిది. నేనైతే కడిగే తీసుకున్నాను. ఇలా వేసి దోరగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. చూడండి, కడిగే కదా, తడి ఉండేసరికి ఇలా పొగ వస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అందులో ఇంకొంచెం నెయ్యి వేసి ఈ తురుమును కూడా వేయించుకోండి. ఈ తురుము ఈ గిన్నెతో గిన్నె అయిందనమాట. అంటే ఒక గిన్నెకి మళ్ళీ అర గిన్నె పంచదార వేస్తాను అనమాట. కొలత కోసం ఆ గిన్నెను పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుతూ వేయించుకోండి. అలానే వదిలేస్తే అడుగు మాడుతుంది అనమాట. ఇలా ఈ తురుములోని వాటర్ అంతా పోతా అది మెత్తబడేదాకా ఇలా మనం కలుపుకుంటూ వేయించుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో ఏం చేస్తూ ఉండాలంటే కొద్దిసేపు దాన్ని ఇలా కొంచెం ఆవిరి పడుతుంది, మగ్గుతుంది అనుకున్న టైంలో ఒకసారి మనం బాగా అడుగు మాడకుండా బాగా కలదిప్పుకుంటూ ఉండాలి. ఒకసారి ఇందులో ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే ఇంకా త్వరగా మగ్గుతుంది అనమాట. మెత్తగా అయిపోతుంది. బీట్రూట్ కొంచెం క్యారెట్ కన్నా బీట్రూట్ కొంచెం లేటుగా ఉడుకుతుంది. అందుకని మూత పెట్టేసరికి ఇది ఏమవుతుంది, మగ్గుతుంది. ఇలా 2-3 నిమిషాలకు ఒకసారి మూత పెట్టి తీస్తూ బాగా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనం వేసిన క్యారెట్ బీట్రూట్ అనేది కంప్లీట్గా నీరంతా ఎగిరిపోతూ ఉంటుంది. అంటే అడుగంటుతూ ఉంటుంది, దగ్గరికి వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అంటే మనం ఒక గిన్నె వేసాం కదా, ఇప్పుడు ఇది అరగిన్నె దాకా వచ్చేటప్పుడు మనం ఇక ఇందులో అడుగు మాడుతుంది అనుకున్న టైంలో మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇట్లా మనకు ఎంత కావాలో నెయ్యి చూసి అది అడుగు అంటకుండా ఉండేలాగా మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేసుకుంటూ మళ్ళీ ఉడికించుకుంటూ ఉండండి. అయితే కలపటం మాత్రం మర్చిపోవద్దు. ఇలానే మనం 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండండి. మళ్ళీ అడుగంటున్నప్పుడు మళ్ళీ 1-2 స్పూన్లు నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చినాక చివరగా ఒక 7-8 యాలకులను ఇలా పొడిగా కొట్టి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇక దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు అరగిన్నె పంచదార వేసుకోండి. అంటే ఎప్పుడు కూడా ఒకటికి అరేస్తామన్నమాట పంచదార వేసుకొని చూడండి, కలిపినప్పుడు గట్టిగా ఉంటుంది. ఒక 2-3 సార్లు కలిపేటప్పటికి ఇక పంచదార కరిగి ఇది చూడండి లూజ్ అయిపోద్ది అనమాట. ఇలా ఇక పాకాన్ని బీట్రూట్ క్యారెట్తో కలిపి బాగా ఉడికించుకుంటూ ఉండండి. ఇలా కలుపుకుంటూ ఉడికిస్తూనే ఉండండి. ఇంకా ఇట్లా ఉడికించి ఒక 10-15 నిమిషాలు అయ్యేసరికి చూడండి నెయ్యి పైకి తేలుతూ ఉంటుంది అనమాట. అంటే ఇక మనకి ఈ హల్వా రెడీ అయిపోయింది అనమాట. అంటే మనకు ఒకటే గుర్తు, రెడీ అయిందంటే ఇక అంచులమ్మటి నుంచి నెయ్యి ఇడుస్తుంది అనమాట. అంటే వదిలేస్తుంది, పైకి తేలుతుంది. కూరలో నూనె ఎలా అయితే వస్తారో. ఇక ఈ టైంలో మళ్ళీ ఒకసారి ఇంకొద్దిగా నెయ్యి వేసుకోండి.
మళ్ళీ ఇంకొద్దిసేపు నెయ్యి వేసినాక ఒక 5-10 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోండి. ఇలా నెయ్యి చూడండి, ఇది చిక్కబడిపోయి అంచులమ్మటి పూర్తి వదిలేస్తుంది అనమాట. ఇక ఈ టైంలో ఇంకా ఆపేసేసుకోండి స్టవ్, అంటే హల్వా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ని కొద్దిగా వేసుకొని ఇక స్టవ్ ఆపి దించి వేరే గిన్నెలోకి మార్చుకోండి. ఇలా మీకు కావాల్సిన జీడిపప్పు కిస్మిస్లు వేసి పిల్లలకు వడ్డించండి. ఎందుకంటే జీడిపప్పు కిస్మిస్లు తినడం కోసమే తింటారనమాట పిల్లలు. ఇలా మీరు దీన్ని హల్వాని జాములాగా ఉంటుంది అసలు సేమ్ ఇది చూడటానికి. చపాతీలో కానీ బ్రెడ్ మీద కానీ పెట్టి తినవచ్చు, విడిగా అయినా తినవచ్చు. ఇది చూడండి, ఇది చూడటానికి అంత మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ కలర్.